హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. A P రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక విషయాన్ని అయితే తెలియజేసింది. దీనికి సంబంధించి కూడా సరికొత్త అప్డేట్ అనేది కూడా రావడం జరిగింది. రైతుల ఖాతాలలో కొత్త తేదీ అనేది కూడా విడుదల చేశారు. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఈ తేదీ నుండి నేరుగా ఈ జిల్లాల వారికి డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే తెలపడం జరిగింది. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడతగా నాలుగు వేల రూపాయలనైతే అందించబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. దీనికి సంబంధించి కూడా తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కేటాయించింది. రాష్ట్ర ప్రభుత్వం తరపున నాలుగు వేల రూపాయలు తొలి విడతగా జమ అవుతాయి. కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేస్తుంది కాబట్టి రెండు వేల రూపాయలు అయితే జమ అవడం జరుగుతుంది. మొత్తం ఆరు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాలలో కూడా నేరుగా మే చివరి వారంలో కానీ ఏప్రిల్ మొదటి వారంలో కానీ డబ్బులు అనేది కూడా జమ అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయని అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు బడ్జెట్ సమావేశంలో కూడా మాట్లాడడం జరిగింది. ఇక వ్యవసాయ శాఖ మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారు కూడా ప్రసంగిస్తూ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కీలకమైన అప్డేట్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. వ్యవసాయ పరంగా రైతులకు అభివృద్ధికి ఎంతో మేలు జరుగుతుందని, దీనికి సంబంధించి కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు కూడా ముందుగా ఉంటుందని, ఎంతో ప్రతిష్టాత్మకంగా అన్నదాత సుఖీభవ పథకాన్ని అనేది కూడా ప్రారంభిస్తున్నామని, నేరుగా రైతుల ఖాతాలలో కూడా ఈ డబ్బులు జమ చేస్తామని అయితే తెలపడం జరిగింది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా నిర్లక్ష్యం చేయకుండా పీఎం కిసాన్కి సంబంధించిన నిధులు అనేది కూడా పొందడానికి అర్హత కలిగినటువంటి ఎవరైనా రైతులు ఉంటే ఖచ్చితంగా ఈ పథకానికి అర్హులవుతారు. అనర్హులుగా ఉండి అర్హత కలిగి కూడా అనర్హులుగా ఉన్నట్లయితే వెంటనే కూడా కేవైసీ అప్డేట్ చేసుకోండి. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ఏప్రిల్ చివరి వారంలో కానీ మే మొదటి వారంలో కానీ నేరుగా జిల్లాల వారీగా జమ కాబోతున్నాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.